ప్రాణం పెట్టి ఆడండి కానీ. ఇంతలో సంజన అక్కడికి వచ్చి ఐదుగురు అలిగి ఆటలాడితే ఎలా అంటూ అడిగింది. అలగమని ఎవరు చెప్పలేదు సంజన అని మాధురి వాదించింది. లేదండి, బాధగా ఉంటుంది కదా అని సంజన చెప్పింది. ఎందుకు బాధగా ఉండదు, మా దగ్గర డబ్బులు తక్కువ వచ్చిన వాళ్ళకి బాధగా ఉండదా అంటూ మాధురి అంది. టూ వీక్స్ ఇమ్యూనిటీ అంటే మాటలు కాదు, అది కూడా నేను ఏడో వారంలో ఉన్నానమ్మా అని సంజన అంది. ఏడో వారంలో ఉన్న నీకే అలా ఉంటే ఫస్ట్ వీక్లోనే నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, మేము ప్రాణం పెట్టి ఆడాలని వాళ్ళకి ఉంటుంది కదా అంటూ మాధురి చెప్పింది. ప్రాణం పెట్టి ఆడండి కానీ వేరే వాళ్ళ ప్రాణం పీకి ఆడకూడదు కదా అంటూ సంజన చెప్పింది. మేము ఆ క్లాస్ కాదు ఇమ్ము. వాష్రూమ్ దగ్గర వచ్చి ఇమ్ముతో ఇదే సంజన డిస్కస్ చేసింది. నిన్న నెట్టేద్దాం కళ్యాణ్కి అని చెప్పి ముగ్గురు అబ్బాయిలు చెప్పారు నాతో. నేను లేదురా, అది మన క్లాస్ కాదు, ఇక్కడ వాళ్ళు ఒక పది మంది వస్తారు, మనం పది మంది పోతాం, బాహుబలి క్లైమాక్స్ లా గీక్కుందాం ఒకరినొకరు, అది మన స్టాండర్డ్సే కాదురా, బయట ఆర్టిస్టులం, ఆవేశంలో డెసిషన్స్ తీసుకోవద్దు, ఒక్క గుడ్డు దొంగతనంతో ఇది ఎలా కంపేర్ చేస్తారు, టూ వీక్స్ ఇమ్యూనిటీ పోతుంది ఇమ్ము అంటూ సంజన అంది. అయితే ఆ సమయంలో దివ్య అక్కడ ఉంది. దీంతో ఈ విషయం బయటికెళ్ళి మాధురి వాళ్ళతో చెప్పింది దివ్య, ఎక్స్ట్రాలు తగ్గించుకోమని చెప్పు. ఈ విషయం చెప్పగానే మాధురి ఫైర్ అయింది. ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకోమని చెప్పు, ఇలాంటి మాటలు మాట్లాడితే కాలుతుంది, ఏ క్లాస్ ఏ క్లాస్ గురించి మాట్లాడుతున్నారు ఆవిడ అంటూ మాధురితో పాటు కళ్యాణ్ కూడా ఫైర్ అయ్యాడు. పోనీలే అని సాయి అంటుంటే ఇది ఫస్ట్ టైం కాదు సాయి, ఈ క్లాస్ ఏంటి, అంతకు ముందు కూడా చాలాసార్లు అంది అంటూ కళ్యాణ్ అన్నాడు. ఆవిడ నోరు జారి మాట్లాడుతుందో తెలిసి తెలియక మాట్లాడుతుందో అని మాధురి అంది. ఆవిడ ఫస్ట్ వీక్ నుంచి అన్నీ కొట్టేసి ఇప్పుడు క్లాస్ అంటే ఎవడు నమ్మడు అంటూ కళ్యాణ్ అన్నాడు.